ఆటో ఆకాశంలో రావడం ఏంట్రా, ఎవరో మోసుకెళ్తున్నారు. నా ఆటో, నా ఆటో, నా ఆటోకి ఏమైంది?
యాక్సిడెంట్ అయింది, కొంచెంలో చచ్చిపోవాల్సిన దాన్ని ఇదిగో దీంతో ఆగిపోయింది.
అందుకే ఆడదానికి ఆటో ఇవ్వద్దు మొగడా అన్నాను.
అది గొడవ వదిలేరా, ఇప్పుడు నా ఆటో నష్టం ఎవరు భరిస్తారు?
నా ప్రాణం కన్నా నీ ఆటో ఎక్కువ. నా జీవితం నాశనం అయిపోయింది నాయనోయ్, నాకు ఇంకా జీవితంలో పెళ్లి కాదు దేవుడు.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
కనీసం యాభై వేలైనా ఇస్తే ఇక మీ జోలికి రాదు.
ఏడాది వరకు.
యాభై వేల చెట్ల కాస్తున్నాయా డబ్బులు?
మా కాళ్ళు మాత్రం చెట్ల కాస్తున్నాయా?
పోన్లే అన్నయ్య, పాపం కాలు బాగయ్యే వరకు నెలకు వెయ్యి రెండు వేలు ఇవ్వచ్చుగా.
నేనివ్వను.
అత్తయ్య,
ఇది అన్యాయం. అమ్మా జ్యోతి, మేమంతా నీలో ఉన్నాం. మనం వెంటనే ఒక యూనియన్ మొదలెడదాం.
ఇన్క్విలాబ్ ఇన్క్విలాబ్ జిందాబాద్, ఇన్క్విలాబ్ జిందాబాద్.
జిందాబాద్,
అమ్మని, నా దెబ్బ తిప్పి నాకే కొడతావా?
ఇన్క్విలాబ్.
సరేనయ్యా, నెలకు రెండు వేలు ఇస్తాను.
ఆడదంటే ఇలా ఉండాలండి. ఏమి రూపు, ఏమి షేపు, వైఫ్ అంటే ఇలా కత్తిలా ఉండాలి.
ఆహా, ఆ ముఖంలో ఏమి లక్ష్మీ కళ, ఆ కట్టు బొట్టు, ఆ వినయ విధేయతలు. ఇలాంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటే
కాపురం ఇంకెవరితో చేస్తుంది.
తమరు అనవసరంగా నా వ్యక్తిగత విషయంలో జోక్యం చేసుకుంటున్నారేమో.
ఏమో.
పెళ్లి కొడుకులు కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు. వీళ్ళు మీకోసమే పుట్టారు. నీకు లక్ష్మీదేవి, నీకు రతీదేవి.
వస్తామండి.
మరి నా కమిషను?
పెళ్లికి రండి, పప్పును పెట్టిస్తాం.
ఇంకా నయం సజ్జనం పెడతానం లేదు.
మీరే కదండి కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదన్నారు.
వీళ్ళు మా కోసం పెట్టి పుట్టారన్నారు. ఇందులో మీరు చేసిందే ఉంది.
అదేం కుదరదు, నా డబ్బులు కక్కి వెళ్ళండి.
అది బేషుగ్గా మాట్లాడారు మీరు, కొంచెం తప్పండి.
ఏరుకోండి.
ఒరేయ్, నా పొట్ట మీద దెబ్బ కొడతారా? మీకు ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతారా? వట్టి దెబ్బ కాదు, చిట్కా దెబ్బ. శోభన గదిలో చూసుకోండిరా.
నువ్వా?
నువ్వా?
పాపనేం చేస్తున్నావు? దేవుడు దేవుళ్ళ పాప నా స్టూడెంట్. వాళ్ళ నాన్న పెద్ద పోలీస్ ఆఫీసర్ తెలుసా?
దేవుడి దయ వల్ల నేనే వాడిని.
ఆ దొంగ మీరా? సారీ.
పర్వాలేదు.
ఏరా వచ్చేసావా? బాగా కొట్టారా?
కొట్టలేదు బాస్.
కొట్టమని చెప్పానే. ఏంటి ఆడపిల్లలతో మాత్రమే దెబ్బలు తింటావా?
మొదటి నుంచి చక్రపాణితో చెప్తున్నాను సార్, ఆ జ్యోతి అనేది పోలీస్ ఇన్ఫార్మర్ అని.
రే రే రే, బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుకున్నాం. కత్తి చూపించి బెదిరిస్తే ఎవరైనా పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తారు. సార్ అపార్థం చేసుకోకండి, ఆ పిల్ల కొంచెం కరాకండి మనిషి.
ఏదైతేనే తప్పు జరిగిపోయింది. కొన్నాళ్ళు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళు. ఈ మధ్య పోలీసులు కూడా చెడిపోతున్నారయ్యా. అర్ధ రూపాయి మెడల్ కోసం మళ్ళాంటి దేశోద్ధారకుల ముందే తోకాడిస్తున్నారు.
జాగ్రత్తగానే ఉంటాం సార్.
నమస్కారం అండి.
హలో సారథి, బాగున్నావా? ప్రోగ్రాంకి వచ్చావా?
ఈ అమ్మాయి ఈ మధ్యన కొత్తగా పాటలు పాడుతుంది, పేరు వాణి.
హలో.
కొత్త సింగరా? అరే మెడ బాగుంది నాజుగ్గా, అరే జడ ఇంకా బాగుంది, అరే తొడ ఇంకా ఇంకా బాగుంది సాలిడ్గా.
దవడ కూడా ఎంత బాగుంది కదా.
Sorry sir. ఏమిటి వాణి నువ్వు చేసిన పని? అతను ఎవరో తెలుసా? మల్టీ మిలియనర్ దేవి ప్రసాద్ గారు అబ్బాయి. పెద్ద రికార్డింగ్ కంపెనీ కూడా ఉంది. అతను చేసిన సింగర్స్ అంతా టాప్ లెవెల్కి వెళ్ళారు.
ఇప్పుడు నేను చేయవేశాను కదా, అతను ఇంకా టాప్ లోకి వెళ్ళిపోతాడు. ఎవరు కావాలి పరిచయాలు? Cake ready.
అమ్మ త్వరగా రా. ఏయ్, అమ్మ సిగ్గుపడుతుంది.
లేకపోతే నాకు ఈ వయసులో పుట్టినరోజు ఏమిటే?
ఎంత వయసు వస్తే మాత్రం పుట్టినరోజు రాకుండా మానేస్తుందా?
ఉదయమా.
శివ శివ, దీపం ఆపేయాలా? అమంగళం.
ఇది నిన్నటి దీపం, రేపటి కొత్త జ్యోతులు వెలుగుతాయి. ఊదే
ఊదేమా.
ఇప్పుడు మీ నాన్న వస్తే
ఏం చేస్తాడమ్మా? ఊరేస్తాడా? ఇప్పుడు నాన్న వస్తే మీరేం చేస్తారు?
అయ్యో నాన్న వచ్చేసారు.
ఏంటి కొవ్వొత్తులు వెలిగించి కొంప తగలేస్తున్నారా?
నాన్న, నువ్వు కొవ్వొత్తికి చితిమంటకి తేడా తెలియని మూర్ఖుడివి.
ఎంత మాట అన్నావా పింజారి.
ఏం చేస్తావయ్యా నీకు తెలుసా? నేను బిఏ పాస్ అయ్యాను, బిఈడి చేశాను, టీచర్ గా ఉద్యోగం చేస్తున్నాను, రేపు కలెక్టర్ కూడా అవుతాను. ఏం చేస్తావయ్యా? ఏం చేస్తావయ్యా?
నీ చిన్నప్పుడు పాటలు పాడితే నా చెవి చెప్పేసావాడిగా. ఇప్పుడు నేను పెద్ద సింగర్ని. ఏం చేస్తావయ్యా?
అయ్యో ఇది నా చెవే.
అయ్యో ఇప్పుడు నువ్వు నువ్వు కాదే నాన్నవి.
ఇది మీకు పుట్టిన బుద్ధి కాదే. ఆ జ్యోతి పీనుగు మిమ్మల్ని రెచ్చగొట్టింది.
మా జ్యోతినేమైనా అన్నావా? అమ్మా ఇక నీ ఛాన్స్.
వెళ్ళు, మీ ఆయన్ని కసి తీరా తిట్టు.
కమాన్.
ఏమండి, ఇవాళ నా పుట్టినరోజు అండి, నన్ను ఆశీర్వదించండి.
అయ్యో అమ్మ ఈ జన్మలు మారదు.
ఏమండి అమ్మగారు?
ఏమండి బాబు?
పెయింట్ చేస్తూ జారి కింద పడిపోయారు.
నేను చచ్చిపోతున్నానని పండగ చేసుకుంటున్నారా?
అవే మాటలండి.
ఏమండి డాక్టర్ని పిలవండి.
వద్దు, హాస్పిటల్కి తీసుకెళ్ళు.
గాయాలు నెలలో తగ్గిపోవచ్చు కానీ పైనుంచి పడ్డారు కదా, తలకు గాని గుండెకి గాని దెబ్బ తగిలిందేమోనని స్కానింగ్ చేయిస్తే మంచిదంటున్నారు డాక్టర్.
చేద్దాం.
నాలుగు వేలు అవుతుంది. మా స్కూల్లో అడ్వాన్స్ అడిగితే అంత డబ్బిస్తారా?
మన చేతుల్లో కూడా మహా అంటే వెయ్యి రూపాయలు ఉంటాయి అంతే.
డబ్బు కోసం వైద్యం ఆపుతామా? నేను ఏర్పాటు చేస్తాను.
అది పోలీస్ ఇన్ఫార్మర్ అంటే విన్నావా?
ఛ, ఒక ఆడపిల్ల ఇంత పని చేస్తుంది అనుకోలేదు.
ఇదిగోనమ్మా, నీకు కావలసిన నాలుగు వేలు పర్సనల్గా నేను ఇస్తున్నాను. ముందు ఆసుపత్రికి వెళ్ళి మీ నాన్న సంగతి చూడు.
సార్, పోలీసుల్లో కూడా ఇంత మంచి వాళ్ళు ఉంటారా?
నిన్ను ఎలా ఉపయోగించుకోవాలో నాకు బాగా తెలుసు. ముందు ఆసుపత్రికి వెళ్ళు. వెళ్ళమ్మా.
హలో
హలో.
అదేంటి ఆ కాలు విరిగితే ఈ కాలుతో కుంటున్నావు?
అంటు రోగమేమో, దీనికి తగ్గగానే దీనికి పట్టుకుంది.
బ్యాండేజ్ కూడా లేదు. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అదే బ్యాండేజ్ కనపడలేదని పోలీస్ కంప్లైంట్ ఇద్దామని వచ్చాను.
నీకు ఈ డబ్బు ఎక్కడిది?
కొంచెం అర్జెంట్ పనుంది, తర్వాత చెప్తాను. చావు బతుకులో ఉన్నాడు.
ఎవడు నీ మొగుడా?
మా నాన్న.
చూడు జ్యోతి, నేను పై కనిపించేంత మంచివాడిని కాదు. మర్యాదగా చెప్పు, నీకు డబ్బు ఎక్కడిది?
అది ఇదేంటి మీ అమ్మ కషాయం తీసుకుని ఇటువైపే వస్తుంది?
నీకేమయ్యా, హాయిగా పడిపోయి జాలీగా పడుకున్నావు. పాపం కష్టపడేది వాళ్ళు. మగ పిల్లవాడిలాగా కష్టపడి డబ్బు సంపాదించి నీకు వైద్యం చేస్తోంది నీ మూడో కూతురు.
మూడో దేవతి, నాకు ఇద్దరే కూతుళ్ళు.
మరి ఆ జ్యోతిని అమ్మాయి
ఎవరో అనాథ, మా ఇంట్లో ఫుడ్ కోసం.
జ్యోతి, జ్యోతి, ఏడవకు జ్యోతి, నాన్న సంగతి నీకు తెలిసిందేగా.
ఎందుకే అంత కష్టపడి డబ్బు తీసుకొచ్చి ఇలాంటి నాన్నకి వైద్యం చేయించావు? ఇంట్లో నన్ను ఏమన్నా నేను ఎప్పుడూ బాధపడలేదు, బయట కూడా అందరితో అనాథ అని చెప్తుంటే.
ఆహా, sorry, I'm very sorry Samantha Fox. నీకు రీప్లేస్మెంట్ గా నా వైఫ్ వస్తుంది. అయ్య బాబాయ్, ఏంటి ముసుగు? ఓహో, ఒక్కొక్కటే తీసేస్తామన్నమాట. లైట్ అయిపోయినా? అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్,
ఏమిటి? ఏమైంది అల్లుడు గారు?
ఏమైందని నెమ్మదిగా అడుగుతారేంటండి? కండ ఊడొచ్చట్టు కొరికింది.
భయపడి ఉంటుందిరా, కొత్త కదా.
నాకు కొత్త, నేనేమైనా కొరికానా?
అల్లుడు గారు, మీరు ఒకసారి రండి. అమ్మాయికన్నీ చెప్పి పంపిస్తాను. లోపలికి రాగానే లైట్ ఆరిపోయింది, తర్వాత కొత్తదైపోతుంది.
ఆహా, అలాగే.
ఎందుకే కొరికావుట?
లేకపోతే ఏమిటి, one by one one by one తీసే అంటున్నారు.
అదే ఫస్ట్ నైట్. వెళ్ళు.
నేను వెళ్ళను, కావాలంటే నువ్వు వెళ్ళు.
అయ్యో, నీ చెప్పినట్టు చెయ్యి.
రంగరంగా,
ఇదే విషయం అల్లుడు గారితో చెప్పి రావాలి. దీనికి ఎలా చెప్పాలో ఏమిటో, ఏం చెప్పినా అర్థం చేసుకోదు.
అల్లుడు వదలొద్దు, వదిలితే మళ్ళీ కలుస్తుంది.
మా వాడని తేలిగ్గా వదలయ్యా, వాడిది ఉడుం పట్టు.
చిన్నప్పుడు వాళ్ళ అమ్మ కూడా ఇలాగే అరిచేది, ఇదే గొంతు వాళ్ళ అమ్మది. ఇదేమిటే నువ్వు ఇక్కడున్నావు?
నాన్న, లోపలికి వెళ్ళింది అమ్మ.
అయ్యో అల్లుడు, లోపల ఉన్నది మా ఆవిడ. తలుపు తీ అల్లుడు, తలుపు తీ.
ఏమిటే, నీకేమీ అవలేదు కదా?
అల్లుడు గారు మరీ చిల్లిపండి.
అల్లుడు, మా అచ్చల కుమారికి మగవాళ్ళను చూస్తేనే భయమయ్యా.
ఇది అచల కుమారా? మరి కుచల కుమారి?